జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి తెలంగాణ రాష్ట్రంలో పొలిటీషియన్స్ పాలిటిక్స్ ఎలా ఉన్నాయి అంటే కనుక నేను నా ఎల్ఎస్ ప్రకారంగా జాతక ప్రకారంగా మాత్రమే నేను చెప్తా ఉన్నాను. ఇక రాజకీయ సంబంధించి అయితే నాకు సంబంధం లేదు. జాతకం నాకు పార్టీలతో అతీతం, పర్సన్స్తో అతీతం, జాతకాల ప్రకారంగా మాత్రమే నేను చెప్తా ఉన్నాను. అయితే రానున్నటువంటి రోజుల్లో కేసీఆర్ గారి ఆరోగ్యం అయితే కొంతమేర క్షీణించేలాగా కనబడుతూ ఉంది. అలానే కేసీఆర్ గారి జాతకం అయితే అంత పెద్దగా బాగలేదు అని చెప్పొచ్చు. కేసీఆర్ గారి జాతకం 2025 మార్చి 29 నుంచి మారిపోయింది. అతనిలో ఆ పాజిటివ్ కావచ్చు, ఆ జోష్ కావచ్చు, అవంతా కూడా కొంతమేర తగ్గిపోయింది. ఇప్పుడున్నటువంటి దాని ప్రకారంగా చూసినట్టయితే కనుక ఆరోగ్య సమస్యలు కొంచెం మెండుగానే కనబడతా ఉన్నాయి, కొంచెం ఎక్కువగానే కనబడతా ఉన్నాయి అని మాత్రం మనం చెప్పొచ్చు. ఇకపోతే కేటీఆర్ గారికి ఎవరు ఏంటి అనేది నేను చెప్పను, ఎందుకంటే అది నాకు తెలుసు, కానీ చెప్పేటివాటికి మనం అన్నీ కూడా మీడియా సమక్షంలో చెప్పలేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మన కేటీఆర్ గారు ఎవరైతే ఉన్నారో కేటీఆర్ గారికి కాలా జాదు, బాగా వినండి, కాలా జాదు అనేటువంటి ఒక క్రియ జరిగింది. ఆ క్రియ వల్ల తనకున్నటువంటి అదృష్టం ఉన్నప్పటికీ కూడా ఆ జరిగినటువంటి క్రియ వల్ల తను ఏం చేసినా కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి, ఏం చేసినా కూడా కాళ్ళకి చుట్టుకునేటువంటి పరిస్థితి. అంటే ఎతికెతిక కాలికి తగులుతుందా అనేది అదృష్టం, కానీ ఇతనికి ఏం చేయకపోయినా మనకి ఈ ఒక ఎట్లా ఉంటుందంటే తన పరిస్థితి, మీకు కొండ ఈ ఒక మనకి ఒక పాము ఉంటుంది, మనకి దాన్ని ఏమంటారు, కొండ చిలువ అంటారు. ఆ కొండ చిలువ పాము మనకి ఏం చేస్తుందంటే కాటేసి చంపేది. అదేం చేస్తుందంటే మన చుట్టూతా ఒక వలయం, మన చుట్టూతా గట్టిగా వలయం వేస్తుంది. ఆ వలయం వేసేదే కాలాజాదు అనే పేరు. ఆ కాలాజాదు ప్రక్రియ తనకి వలయాన్ని వేస్తుంది. అది ఒక పద్మవ్యూహంలాగా కూరుకుపోవడమే కానీ పైకి పట్టం ఉండదు. దాని నుంచి బయటపడాలి అంటే ఇప్పుడు ఎవరైతే కేటీఆర్ గారు ఉన్నారో వారు కూడా నాలాంటి గురువు దగ్గరకో, తనకు తెలిసినటువంటి గురువు అయినా పర్వాలా, అక్కడికి వెళ్ళైనా తను కొంచెం క్లియర్ చేంజ్ తెలుసు వారికి, తెలియదని కాదు, తెలిసినా కూడా మనం చెప్పడం అనేది నా ధర్మం, నాకు తెలిసిన విషయాన్ని వెల్లడించడం అనేది నా ధర్మం. కాబట్టి కార్యకర్తలైనా లేకపోతే ఇంకెవరైనా శ్రేణులైనా సరే తన దాకా వెళ్ళేసి అతనికి జరిగినటువంటి కాలాజాదు అనేటువంటి క్రియ ఏదైతే ఉందో దాన్ని కూడా విరమణ చేసుకునేటువంటి గురువులు ఉన్నారు, చేసేటువంటి ప్రక్రియలు ఉన్నాయి. కాబట్టి అక్కడికి వెళ్ళి కనుక చేయించుకుంటే కొంతవరకైనా పాజిటివ్ వచ్చేసి కొన్ని రకాల వాటిలో నుంచి బయటపడేటువంటి అదృష్టం, అవకాశాలు అయితే మెండు కనిపిస్తూ ఉన్నాయి. ఆ రకమైనటువంటి క్రియ చేయాలి. ఇకపోతే వారింట్లో కనుక మొట్టమొదటిగా చివరిగా అదృష్టవంతులు ఎవరే అంటే కవిత గారు. ఈ కవిత గారు వారింట్లో అదృష్టవంతులు ఉన్నారు కాబట్టి రానున్నటువంటి దాంట్లో లీడర్ కావచ్చు, ఏదైనా పార్టీలో పార్టీ పెట్టొచ్చు, లేదా ఏదైనా మంచి క్రియ ప్రక్రియలు ఉన్నటువంటి విధి విధానాలు ఉన్నటువంటి మంచి క్యాడర్ రావచ్చు. ఏమైనా చేసేటువంటి అదృష్టం, చేయి పెడితే బంగారం అయ్యేటువంటి అదృష్టం ఆవిడకైతే ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు. వారి ఇంట్లో కేసీఆర్ గారి ఇంట్లో అయితే ఖచ్చితంగా కవిత గారికి అయితే అదృష్టం ఉంది.
కేటీఆర్ గారికి అదృష్టం ఉన్నా కొన్ని రకాలుగా చేయించబడడం ద్వారా కేటీఆర్ గారికి కొంతమేర దురదృష్టం అయిందని చెప్పొచ్చు. అయితే మన కేసీఆర్ గారి ఆరోగ్యం అయితే కొంచెం ఆరోగ్యం క్షీణిస్తుంది అని చెప్పొచ్చు. ఎందుకు ముందుగానే ఇవన్నీ చెప్తున్నాను అంటే కనుక వారు ముందు జాగ్రత్త పడి దానికి తగ్గటువంటి క్రయ ప్రక్రియలు చేసుకునేందుకు అవకాశం కోసం మనం ముందుగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే వాతావరణ శాఖ వర్షం పడకముందు పలానా రోజు పడుతుంది, ఇన్ని గంటలు పడుతుంది, లేదా ఇన్ని రోజులు పడుతుంది అని చెప్తుంది. ఎందుకు అంటే జాగ్రత్త తీసుకోవడానికి. అంతే విధంగా నేను చెప్పేది తప్పితే వేరే దురుద్దేశంతోనో వేరే ఉద్దేశాలతో అయితే ఏమీ కాదు. కాబట్టి మనకి ఉన్నటువంటి దాంట్లో ఆయన మనకి రాష్ట్రాన్ని పాలించినటువంటి విధానంలో ఉన్నటువంటి రాజులు కాబట్టి వారి యొక్క మంచితనం, గొప్ప విషయాలు తెలుసుకొని చెప్పాల్సినటువంటి బాధ్యత మనకుంది. ఎందుకంటే గురువుగా ఉన్నాం కాబట్టి జాగ్రత్త పడండి అని చెప్పడం బాధ్యత మాకుంది. కాబట్టి మనం డైరెక్ట్గా వెళ్ళాం, మీడియా సమక్షంలో మీడియా సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి మంచి గురువుని చూసుకొని కేటీఆర్ గారు కూడా చూపించుకుంటే వారికి ఉన్నటువంటి కాలాజాదు అనేటువంటి ఏదైతే ఉందో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. అప్పుడు సుసంపన్నంగా రాష్ట్రానికి చేయగలుగుతారు. మనకే కుంటిగా ఉంటే మనమే విమానం తోలుతాం, ఒక కాలుతో విమానం తోలలేం కదా. అట్లానే మనకి అన్నీ బాగున్నాయి అంటే ఆటోమేటిక్గా అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి ఆ రకమైన క్రయ ప్రక్రియలు చేయొచ్చు. ఒక పార్టీలో మంచి ఒక రాజుగా ఏలాలంటే ఆ రాజు ఎంత పాజిటివ్గా ఉండాలి, ఎంతమంది గురువుల చేత దీవెనలు పొందాలి, ఎంతమంది గురువుల చేత యజ్ఞ యాగ హోమాలు చేయించాలి, ఎంతో పాజిటివ్ ఉంటేనే రాష్ట్రాన్ని రాజ్యాన్ని పాలించలేం. అలాంటి వారికే నెగిటివ్ ఉందంటే రాష్ట్రం మొత్తం నెగిటివ్ అయిపోతుంది కదా. అందుకనే చెప్తున్నా, డాక్టర్ విద్యతో ఉండాలి కానీ బుద్ధితో ఉండకూడదు. అందుకనే కాబట్టి ఈ యొక్క కేటీఆర్ గారు మంచి వైద్యుని దగ్గరికి, వైద్యుడు అంటే నా గురువు దగ్గరికి, ఏదైనా మంచి గురువు దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే సరిపోతుంది, అన్ని రకాలుగా క్లియర్ అవుతాయి. కాబట్టి ఆ విధమైన క్రియ ప్రక్రియలు మరియు రానున్నటువంటి కాలంలో మంచి కేడర్ రావాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.